సినిమా ఇండస్ట్రీలో ఒకరి పోలికలతో ఒకరు ఉంటూ ఉంటారు. రీసెంట్ గా కోర్టు మూవీలో నటించి అందం, తన నటనతో ఆకట్టుకున్న శ్రీదేవిని కూడా లావణ్య త్రిపాఠిలా ఉందంటూ అన్నారు. లావణ్య త్రిపాఠిలాని ఈ అమ్మడి యాక్టింగ్ కూడా చాలా నేచురల్ గా ఉండడంతో ఆడిషన్స్ టైంలో ఈమె యాక్టింగ్ నచ్చి కోర్టు మూవీలో అవకాశం ఇచ్చాడు హీరో నాని. ఇక ఈ మూవీ హిట్ అయ్యి మంచి టాక్ ని సంపాదించుకుంది. తెలుగు అమ్మాయిగా మంచి ప్రశంసలు అందుకుంది శ్రీదేవి. ఇక ఫస్ట్ మూవీ హిట్ తో శ్రీదేవికి మంచి మూవీ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. రీసెంట్ గానే ఈమె గోల్డెన్ ఛాన్స్ ని కొట్టేసింది. టాలీవుడ్ లో ఫస్ట్ మూవీ హిట్ తో ఏకంగా కోలీవుడ్ లోనే సినిమా అవకాశాన్ని పొందింది. తన సోషల్ మీడియా వేదికగా తన సెకండ్ మూవీకి సంబంధించిన పూజా ఫొటోస్ ని షేర్ చేసుకుంది శ్రీదేవి. ఇక శ్రీదేవి నటించబోతున్న రెండో సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా జరిగిపోయాయి. ఈ ఈవెంట్ కి తమిళ ఇండస్ట్రీ నుంచి పలువురు సెలబ్రిటీస్ కూడా వచ్చారు. అయితే కోలీవుడ్ లో శ్రీదేవి నటించబోయేది బడా నిర్మాత అయిన కేజీఆర్ సరసన ఛాన్స్ కొట్టేసింది. కేజీఆర్ ఆల్రెడీ ఒక మూవీలో హీరోగా నటించారు. ఇప్పుడు శ్రీదేవితో తనది సెకండ్ మూవీ. శ్రీదేవికి ఏకంగా కోలీవుడ్ లోనే అవకాశం రావడంతో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు నేటిజన్లు కూడా all the best for new movie అంటూ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. మరి సెలబ్రిటీస్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.